పెళ్లి చేస్తామన్నట్టుంది మీ సామెత. ఎప్పుడు చేస్తారని మేము అడుగుతున్నాం. దానికి రోడ్ మ్యాప్ ఏదని అడుగుతున్నాం. ఏ తేదీ నాడు చేస్తారు, ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎన్ని నెలల్లో చేస్తారు, ఎంత శాతం రిజర్వేషన్లు ఇస్తారు, దానికి చట్టబద్ధత ఎట్లా తెస్తారు, దానికి సుప్రీంకోర్టు చెప్పినట్టు డెడికేషన్ కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేస్తారో చెప్పవలసిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. మేము హెచ్చరిస్తున్నాం. ఇవాళ గతంలో కేసీఆర్ గారు బీసీ రిజర్వేషన్ తగ్గించి కేసీఆర్ గారు బీసీల గొంతు కోసిండు. ఇవాళ మీరు కేసీఆర్ గారి పంతాలోనే, కేసీఆర్ గారి బాటల్లోనే మళ్ళీ పోతున్నారు. కేసీఆర్ ని బీసీ రిజర్వేషన్ తగ్గించి బీసీ వ్యతిరేకమైనందుకే గద్దె దించి ఇంటికి పంపించినాం. మళ్ళీ మీరు కేసీఆర్ మాకు ఆదర్శం, కేసీఆర్ రూట్లోనే మేము పోతామంటే బీసీలు చూస్తూ ఊరుకోరు. ఇవాళ కలెక్టరేట్లను ముట్టడించినాం. వర్షం వస్తున్నా పిడుగులు పడ్డా ఇవాళ కలెక్టరేట్లను ముట్టడించినాం. త్వరలోనే సెప్టెంబర్ రెండో వారంలోనే లక్ష మందితోటి కులగణన మార్చిపెట్టి హైదరాబాద్ను దిగ్బంధం చేస్తాం, ఎక్కడికక్కడ స్తంభింపజేస్తాం. మరో మహామండల్ మండల్ కమిషన్ ఉద్యమంలో ఎట్లయితే రోడ్ల మీదకి వచ్చి కొట్లాడినామో ఇప్పుడు కూడా అదే పరిస్థితి వస్తుంది. కాబట్టి తక్షణమే మీరు నలభై ఎనిమిది గంటల్లోగా రోడ్ మ్యాప్ ప్రకటించండి, కులగణన కమిషన్ ఏర్పాటు చేయండి, బీసీ కులాల లెక్కలు తీయండి, సమగ్ర కులగణన జరపండి. లేకపోతే మాత్రం ఇవాళ జరిగిన కలెక్టరేట్ల ముట్టడి మీకు ఒక మచ్చు తునిక లాంటిదే. ఇవాళ శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా గాంధీ మార్గంలో ఈ కలెక్టరేట్ల ముట్టడి చేస్తున్నాం. మా బీసీ శ్రేణులని ఓపిక పట్టమని చెప్తున్నాం. అయ్యా, శాంతియుతంగా ఉండాలి, ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి. ఎక్కడ కూడా మీరు ఆందోళన చేయకండి, కలెక్టరేట్ల మీద కానీ ఎక్కడ కూడా దాడులు చేయకండి. అలాంటిది ఈ హెచ్చరికతోటైనా ప్రభుత్వం మేల్కొనాలి. లేకపోతే బీసీల తలాకేందో కాంగ్రెస్ ప్రభుత్వానికి చెబుతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. దిగ్బంధం చేస్తాం, ఎక్కడికక్కడ స్తంభింపజేస్తాం. మరో మహామండల్ మండల్ కమిషన్ ఉద్యమంలో ఎట్లయితే రోడ్ల మీదకి వచ్చి కొట్లాడినామో ఇప్పుడు కూడా అదే పరిస్థితి వస్తుంది. కాబట్టి తక్షణమే మీరు నలభై ఎనిమిది గంటల్లోగా రోడ్ మ్యాప్ ప్రకటించండి, కులగణన కమిషన్ ఏర్పాటు చేయండి, బీసీ కులాల లెక్కలు తీయండి, సమగ్ర కులగణన జరపండి. లేకపోతే మాత్రం ఇవాళ జరిగిన కలెక్టరేట్ల ముట్టడి మీకు ఒక మచ్చు తునిక లాంటిదే. ఇవాళ శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా గాంధీ మార్గంలో ఈ కలెక్టరేట్ల ముట్టడి చేస్తున్నాం. మా బీసీ శ్రేణులని ఓపిక పట్టమని చెప్తున్నాం. అయ్యా, శాంతియుతంగా ఉండాలి, ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి. ఎక్కడ కూడా మీరు ఆందోళన చేయకండి, కలెక్టరేట్ల మీద కానీ ఎక్కడ కూడా దాడులు చేయకండి. అలాంటిది ఈ హెచ్చరికతోటైనా ప్రభుత్వం మేల్కొనాలి. లేకపోతే బీసీల తలాకేందో కాంగ్రెస్ ప్రభుత్వానికి చెబుతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.